ఏంటక్క ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకుండా 5 డేస్ నుంచి గ్యాప్ ఇచ్చావని అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకైతే ఫుల్ కోల్డ్ అయిన కాఫ్, ఇంకా ఇప్పటికి కూడా వాయిస్ సెట్ కాలేదు. ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామంటే వాయిస్ సరిగ్గా రావట్లేదు అనేసి నేను వీడియోస్ పెట్టలేదు. కాఫ్ కోల్డ్ ఒకటేసారి అయ్యేసరికి అయితే నా బుర్ర పనిచేయలేదండి, ఫుల్ హెడేక్. ఇంకా భరించలేక హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు హెడేక్ అనేది నార్మలే కదా అని అనుకోవచ్చు, కానీ నాకు ఒకసారి కింద పడిపోయానండి, తలకి దెబ్బ తగిలింది. ఇంకా దానివల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అనేసి వెళ్ళాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళామండి. ఇంకా పుండో దగ్గర అయితే మందో దగ్గర పెట్టినట్టు ఇంకా బాగా తలనొప్పిగా ఉందని వెళ్తే ఎక్స్రే తీసుకుని రమ్మన్నాడు. ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. తీరా చూసాక ఏం ప్రాబ్లం లేదని చెప్పాడు. ఎక్కువ డస్ట్ ఉన్న ప్లేసెస్ కి వెళ్ళొద్దని చెప్పాడు. అయితే ఓకే అండి, కొంచెం సెట్ అయ్యాను. ఇప్పటి నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. ఈ అక్క లేటుగా పరిచయం అయినా చాలా దగ్గర అయిపోయింది తొందరలోనే. ఇంకా ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చింది. అక్క వచ్చింది కదా అని టీ పెడదామని కిచెన్ లోకి వెళ్ళానండి. ఇంకా నా చేయి తగిలైతే వంట నూనె అయితే పాలల్లో పడిపోయింది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు.
ఇంకా
బాగా ఆలోచించగా ఒక ఐడియా తట్టింది నాకైతే. స్పూన్ తో పాలల్లో నుంచి అయితే ఆయిల్ అయితే వేరు చేశానండి. మంచిగా డివైడ్ అయిపోయాయి. తర్వాత పాలను కూడా యూజ్ చేశాను. ఏంటక్క నువ్వు ఇంత పీస్ మొహం దానివా అని మాత్రం అనుకోవద్దు. కిచెన్ లో ఆడవాళ్ళకి ఎప్పుడైనా ఇలాగే మిస్టేక్స్ అవుతూనే ఉంటాయి కదా, ఇంకా వాళ్ళకి యూజ్ అవుతుందేమో అనేసి పెట్టాను. పెరుగు తోడేస్తే టేస్ట్ బాగానే ఉందండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.